అడాలసెన్స్ తెలుగులో. అవునా? మీరందరూ ఎవరు? కిషోర బాలికలు, బాలురు. బాయ్స్ అయితే బాలురు, అమ్మాయిలు అయితే బాలికలు. మరి కిషోరం అంటే ఏంటి? కిషోరం అంటే తెలుగు మీనింగ్ ఏంటి? తెలుగులో వస్తుంది కదా, సింహం. సింహాన్ని ఇంకో మీనింగ్ కిషోరం అన్నమాట. అంటే మీ అందరికీ సింహం లాంటి వాళ్ళు మీరందరూ. లైన్ ఎవరు? లైన్ ఎవరు? అడవికి రాజు. మీరు కూడా రాజులు లాంటి వాళ్ళు. అంటే అంత పవర్ఫుల్ పవర్ మీలో దాగి ఉంది. అవునా? మరి అలాంటి కిషోర అవస్థలో మీరున్నారు. మరి ఇట్లాంటి లయన్ కోసం ఎంతమంది వేటాడే వేటగాళ్ళు ఉంటారా? ఉండరా? అడవుల్లో వేటగాళ్ళు ఉంటారుగా. ఇప్పుడు మన పుష్ప మూవీ చూసారా అందరూ?
అన్ని చోట్లకి వచ్చి ఆడపిల్లలకి వేరుగా, మగపిల్లలకి వేరుగా, ఆడపిల్లల సమస్యల మీద ఆడపిల్లలకి, అదేవిధంగా మగపిల్లలకి ఏమైతే అవసరమో వాటి గురించి మగపిల్లలకి మేమందరం కౌన్సిలింగ్ చేస్తుంటాము. అదీ కాక ఇంకా ప్రతి నెల కూడా అంగన్వాడీ కేంద్రంలో 5 సంవత్సరాల్లో పిల్లలందరికీ బరువులు తీస్తారు కదా, తీస్తారా బరువులు? చిన్నప్పుడు మీ అందరినీ తీసే ఉంటారు కదా, తీసారా? ఆ బరువుల వల్ల ఉపయోగం ఏంటి? అన్ని చోట్లకి వచ్చి ఆడపిల్లలకి వేరుగా, మగపిల్లలకి వేరుగా, ఆడపిల్లల సమస్యల మీద ఆడపిల్లలకి, అదేవిధంగా మగపిల్లలకి ఏమైతే అవసరమో వాటి గురించి మగపిల్లలకి మేమందరం కౌన్సిలింగ్ చేస్తుంటాము. అదీ కాక ఇంకా ప్రతి నెల కూడా అంగన్వాడీ కేంద్రంలో 5 సంవత్సరాల్లో పిల్లలందరికీ బరువులు తీస్తారు కదా, తీస్తారా బరువులు? చిన్నప్పుడు మీ అందరినీ తీసే ఉంటారు కదా, తీసారా? ఆ బరువుల వల్ల ఉపయోగం ఏంటి?
అడాలసెన్స్ తెలుగులో. అవునా? మీరందరూ ఎవరు? కిషోర బాలికలు, బాలురు. బాయ్స్ అయితే బాలురు, అమ్మాయిలు అయితే బాలికలు. మరి కిషోరం అంటే ఏంటి? కిషోరం అంటే తెలుగు మీనింగ్ ఏంటి? తెలుగులో వస్తుంది కదా, సింహం. సింహాన్ని ఇంకో మీనింగ్ కిషోరం అన్నమాట. అంటే మీ అందరికీ సింహం లాంటి వాళ్ళు మీరందరూ. లైన్ ఎవరు? లైన్ ఎవరు? అడవికి రాజు. మీరు కూడా రాజులు లాంటి వాళ్ళు. అంటే అంత పవర్ఫుల్ పవర్ మీలో దాగి ఉంది. అవునా? మరి అలాంటి కిషోర అవస్థలో మీరున్నారు. మరి ఇట్లాంటి లయన్ కోసం ఎంతమంది వేటాడే వేటగాళ్ళు ఉంటారా? ఉండరా? అడవుల్లో వేటగాళ్ళు ఉంటారుగా. ఇప్పుడు మన